ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో ముంతా తుఫాన్ ప్రభావం తీవ్రంగా కనిపిస్తుంది. తుఫాన్ కారణంగా పలు గ్రామాల్లో పత్తి, కంది, వరి పంటలు భారీగా దెబ్బతిన్నాయి. ఈ నేపథ్యంలో రాచర్ల మండల వ్యవసాయ అధికారి షేక్ మహబూబ్ బాషా ఆనుమలపల్లి, రాచర్ల, అనుమలవీడు గ్రామాల్లో పంట నష్టాన్ని ప్రత్యక్షంగా పరిశీలించారు. పత్తి పంట కొన్ని చోట్ల పూత, కాయ దశలో ఉండటం వల్ల ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉందని ఆయన తెలిపారు. ముఖ్యంగా అనుములపల్లి, రాచర్ల, గంగంపల్లి, అనుమలవీడు, రామాపురం, సోమిదేవుపల్లి, వదులవాగుపల్లి గ్రామాల్లో తుఫాన్ ప్రభావం తీవ్రంగా నమోదైనట్లు గుర్తించారు. ఈ సందర్భంగా మండల వ్యవసాయ అధికారి మహబూబ్ బాషా మాట్లాడుతూ మండల వ్యాప్తంగా సుమారు 625 హెక్టార్లో పత్తి, 40 ఎకరాల్లో కంది, 14 హెక్టార్లో వరి పంట నష్టపోయే అవకాశం ఉందని ప్రాథమిక అంచనాలు వెల్లడిస్తున్నాయి అని తెలిపారు. ఇక రైతు సేవా కేంద్రం సిబ్బంది ఇప్పటికే క్షేత్రస్థాయిలో పర్యటించి పంట నష్టాలపై జాబితా సిద్ధం చేస్తున్నారు. ఈ నివేదికను 3 రోజుల్లో జిల్లా వ్యవసాయ కార్యాలయానికి పంపించనున్నట్లు అధికారులు పేర్కొన్నారు.